సంఖ్యాకాండము ఇరవై ఒకటో అధ్యాయము ఇస్రాయేలీలు అతారీయుల మార్గమున వచ్చుతున్నారని దక్షిణ దిక్కున నివసించిన కణానీయుడైన అరాజు రాజు విని అతడు ఇస్రాయలీలతో యుద్దము చేసి వారిలో కొందరిని చెరపట్టగా ఇస్రాయలీలు ఎహోవాకు మొక్కుకొని నీవు మా చేతికి ఈ జనమును బొత్తిగా అప్పగించిన ఎడల మేము వారి పట్టణములను నీ పేరట నిర్మూలము చేసేదమని రే ఎహోవా ఇస్రాయలీల మాట ఆలకించి ఆ కణానీయులను అప్పగింపగా ఇస్రాయేలీలు వారిని వారి పట్టణములను నిర్మూలము చేసిరి అందువలన ఆ చోటికి హోర్మా అని పేరు పెట్టబడెను వారు దేశమును చుట్టిపోవాలని హోరుకొండ నుండి ఎర్ర సముద్ర మార్గముగా సాగినప్పుడు మార్గాయాసము చేత జనుల ప్రాణము సొమ్మసిల్లెను కాగా ప్రజలు దేవునికిని మోషేకును విరోధముగా మాట్లాడి ఈ అరణ్యంలో చచ్చుటకు ఐగుప్తులో నుండి మీరు ఎందుకు రప్పించుతురి ఇక్కడ ఆహారం లేదు నీళ్లు లేవు చవిసారములు లేని ఈ అన్నము మాకు అసహ్యమైనదని రి అందుకు యహోవా ప్రజలలోనికి తాపకరమైన సర్పములను పంపెను అవి ప్రజలను కరువగా ఇస్రాయలీలలో అనేకులు చనిపోయేరి కాబట్టి ప్రజలు మోసయద్దకు వచ్చి మేము యహోవాకును నీకును విరోధముగా మాట్లాడి పాపము చేసి యహోవా మా మధ్య నుండి ఈ సర్పములను తొలగించున్నట్లు ఆయనను వేడుకొనుమని మోషే ప్రజల కొరకు ప్రార్థన చేయగా యహోవా నీవు తాపకరమైన సర్పము వంటి ప్రతిమను చేయించి స్తంభము మీద పెట్టుము అప్పుడు కరవబడిన ప్రతివాడును దానివైపు చూచి బ్రతుకునని మోషేకు సెలవిచ్చెను కాబట్టి మోషే ఇత్తడి సర్పము ఒకటి చేయించి స్తంభము మీద దానిని పెట్టెను అప్పుడు సర్పపు కాటు తిన్న ప్రతివాడు ఆ ఇత్తడి సర్పమును నిదానించి చూచినందున బ్రతికెను తర్వాత ఓబోతులో దిగిరి ఓబోతులో నుండి వారు సాగి దిక్కున అనగా మోయాబు ఎదుట అరణ్యమందలి అరణ్యమందే అబారీము నొద్ద దిగిరి అక్కడ నుండి వారు సాగి జరదు లోయలో దిగిరి అక్కడ నుండి వారు సాగి అమోరీల పొలిమేరల నుండి వచ్చి ప్రవహించి అరణ్యమందు సంచరించు అర్నోను అర్నోను దిగిరి నుండి మోయాబు సరిహద్దు కాబట్టి ఎహోవా సుడిగా చేతనైనట్టు నాహేబును అర్నోనులో పడు ఏరులను ఆరు దేశ నివాస స్థలమునకు తిరిగి మోయాబు ప్రాంతములకు సమీపముగా ప్రవహించు ఏరుల మడుగులను పట్టుకొనెన్నను మాట ఎహోవా యుద్ధముల రాయబడి ఉన్నది అక్కడ నుండి వారు బేయర్కు వెళ్ళిరి ఎహోవా జనులను పోగు నేను వారికి నీళ్లనిచ్చేదనని మోషేతో చెప్పిన బావి అది అప్పుడు ఇస్రాయేలీలు ఈ పాట పాడిరి బావి ఉబుకుము దాని కీర్తించుడి బావి ఏలికలు దాని త్రవ్విరి తమ అధికార దండముల చేతను కర్రల చేతను జనుల అధికారులు దాని త్రవ్విరి వారు అరణ్యము నుండి మత్తానుకును మతాను నుండి నుండి బామోతుకును మోయాబు దేశమందలి లోయలోనున్న బామోతు నుండి ఎడారికి ఎదురుగానున్న పిస్గా కొండకు వచ్చిరి ఇస్రాయలీలు అమోరీల రాజైన సీహోను నొద్దకు దూతలను పంపి మమ్మును నీ దేశంలో బడి వెళ్లనిమ్ము మేము పొలములకైనను ద్రాక్ష తోటలకైనను పోము బావుల నీళ్లు త్రాగము మేము నీ పొలిమేరలను దాటు వరకు రాజమార్గంలోనే నడిచిపోదుమని అతనితో చెప్పించిరి అయితే సిహోను ఇస్రాయేలీలను తన పొలిమేరలను దాటనీయలేదు మరియు సిహోను తన సమస్త జనమును కూర్చుకొని ఇస్రాయేలీలను ఎదుర్కొనుటకు అరణ్యములోనికి వెళ్లి యాహాజుకు వచ్చి ఇస్రాయలీలతో యుద్దం చేసెను ఇస్రాయేలీలు వాని కత్తివాత హతము చేసి వాని దేశమును అర్నోను మొదలుకొని ఎబ్బోకు వరకు అనగా అమ్మోనియుల దేశం వరకు స్వాధీనపరచుకుని అమ్మోనీయుల దుర్గమమైనది అయినను ఇస్రాయేలీలు ఆ పట్టణములన్నిటినీ పట్టుకొనిరి ఇస్రాయేలీలు అమోరియుల పట్టణములన్నిటిలోనూ హెష్బోనులోను దాని పల్లెలన్నిటిలోనూ దిగిరి హెష్బోను అమోరియుల రాజైన సిహోను పట్టణము అతడు అంతకు మునుపు మోయాబు రాజుతో యుద్దం చేసి అర్నోను వరకు వాని దేశమంతయు పట్టుకొనెను కాబట్టి సామెతలు పలుకు కవులు ఇట్లు చెప్పుదురు యెష్బోనుకు రండి సిహోను పట్టణమును కట్టవలెను దానిని స్థాపింపవలను యెష్బోను నుండి అగ్ని బయలు వెళ్లెను సిహోను పట్టణము నుండి జ్వాలలు బయలు వెళ్లెను అది మోయాబునకు చేరిన ఆరు దేశమును కాల్చెను అర్నోను యొక్క ఉన్నత స్థలముల ప్రభువులను కాల్చెను మోయాబు నీకు శ్రమ కెమోషు జెనులారా మీరు నశించితిరి తప్పించుకుని తన కుమారులను తన కుమార్తెలను అతడు అమోరియుల రాజైన సిహోనుకు చెరగా ఇచ్చెను వాటి మీద గురిపెట్టి కొట్టితిమి దీబోను వరకు హెష్బోను నశించను నోఫహు వరకు దాని పాడు చేసి అగ్నివల్ల మేధెబా వరకు పాడు చేసి అట్లు ఇస్రాయేలీలు అమోరియుల దేశంలో దిగిరి మరియు యాజరు దేశమును సంచరించి చూసుటకైనా మోషే మనుషులను పంపగా వారు దాని గ్రామములను వశము చేసుకుని అక్కడనున్న అమోరీయులను తోలివేసిరి వారు తిరిగి భాషాను మార్గముగా వెళ్లినప్పుడు భాషాను రాజైన ఓగును అతని సమస్త జనమును ఎద్దరెలో యుద్దము చేయటకు వారిని ఎదుర్కొన బయలుదేరగా యహోవా మోషతో ఇట్ల నేను అతనికి భయపడకము నేను అతనిని అతని సమస్త జనమును అతని దేశమును నీ చేతికి అప్పగించుతుని నీవు హెచ్బోన్లో నివసించిన అమోరీల రాజైన సిహోనుకు చేసినట్లు చేయదువు కాబట్టి వారు అతనిని అతని కుమారులను అతనికి ఒక్కడైనను శేషించకుండా అతని సమస్త జనమును అతని దేశమును స్వాధీనపరచుకొనిరి